Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి. మనకి హ్యాండ్ దగ్గర ముడతలు వస్తుందండి. ఒకవైపు పళ్ళు ఉంటుంది, ఓకే నో ప్రాబ్లం. ఒకవైపు మరీ చండాలంగా ఉంటుందండి ముడతలు వస్తే. అలా ఉంటే ఏంటంటే అందంగా అనిపించదండి వేసుకున్నప్పుడు. హ్యాండ్స్కి ముడతలు రాకుండా ఫ్రంట్ పార్ట్లో లోతు ఎలా తీసుకోవాలి ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఇంకోటి అప్డేట్ ఏంటంటే మనం ఆన్లైన్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేసామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. ఫీజు అయితే 1199 రూపీస్ అండి. డే 1 నుంచి డే 30 వరకు ఉంటుంది. అంటే 30 డేస్ కోర్స్ అనమాట ఇది. ఓకేనా? మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలో మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదండి, ఈ ప్లేస్కి ఆపోజిట్లో ఉన్నది ఇటువైపు ఉంది కదా ఒకవైపు, ఇక్కడ హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్ తీసుకున్నప్పుడు ఫోల్డింగ్ మళ్ళీ డబల్ ఫోల్డ్ వేయాలి. డబుల్ ఫోల్డ్ వేసి ఒక లైన్ డ్రా చేయండి. కింద ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఒక లైన్ డ్రా చేయండి. మీకు దీంట్లోనే ఎల్బో హ్యాండ్, షార్ట్ హ్యాండ్ ఎలాగో మార్క్ చేసి చూపిస్తాను. ఓకేనా? రెండు హ్యాండ్స్ ఇలా పొడవైపు మారుతుంది, ఆర్మ్ డౌన్ దేనికి మారదండి. ముందు ఆ విషయం తెలియాలి. ఎల్బో పెట్టుకో, షార్ట్ పెట్టుకో, చుడీ పెట్టుకో, 3/4 ఏదైనా పెట్టుకోవచ్చు. ఆర్మ్ డౌన్ మాత్రం సేమ్ ప్లేస్లోనే వస్తుంది. ఓకేనా? ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. హ్యాండ్ లెంత్ 9.5 అంటే 3/4 ఇంచ్ యాడ్ చేయండి, అంటే 10.25 మార్క్ చేసుకోవాలి. ఓకేనా? 10.25 మార్క్ చేసుకుని చెస్ట్ సైజు 38 కదా, వేస్ట్ సైజు 30 అంటే 30 కంటే ఎబో ఉందనుకోండి 3.5 మార్క్ చేయాలి. ఈ విధంగా కొంచెం దూరంలో 10.25 మార్క్ చేసి మళ్ళీ 3.5 దగ్గర మార్క్ చేయండి ఆర్మ్ డౌన్. ఒకవేళ హ్యాండ్ లెంత్ మనకి 5 6 అనుకోండి, చూడండి ఇది కూడా చూపిస్తున్నాను మీకు. 5 6 అనుకోండి, 6 అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. 6 అంటే మనకి పైన హాఫ్ ఇంచి కింద పావు ఇంచు అంటే పావు తక్కువ 7 దగ్గర మార్క్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇలా చూడండి, షార్ట్ అయినా ఎల్బో అయినా ఇదేనండి. ఆర్మ్ డౌన్ సేమ్ ఎక్కడ 3.5 ఆర్మ్ డౌన్ అనేది అస్సలు మారదు. హ్యాండ్ లూజుని బట్టి కానీ హ్యాండ్కు కొంతమంది ఏం చేస్తున్నారంటే మిస్టేక్స్ ఎక్కడ జరుగుతున్నాయి అంటే ఇక్కడ ఒకళ్ళు కామెంట్ చేశారండి, ఈ హ్యాండ్ పైకి లాగేస్తుంది అంటున్నారు. వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే హ్యాండ్ ఆర్మ్ డౌన్ అనేది మనం కింద నుంచి, ఇప్పుడు నేను పైనుంచి 3.5 అంటున్నాను, వీళ్ళు ఏం చేస్తున్నారంటే కింద నుంచో లేకపోతే వాళ్ళు ఇష్టం వచ్చిన ప్లేస్లో ఆర్మ్ డౌన్ పెట్టేస్తున్నారు. అలా పెట్టేయడం వల్ల ఏమవుతుందంటే హ్యాండ్స్ పట్టేసి పైకి లాగేస్తున్నట్టు ఉంటున్నాయి, కంఫర్ట్గా ఉండట్లేదు. అది ప్రాబ్లం వస్తుంది మెయిన్. ఓకేనా? ఆర్మ్ డౌన్ అనేది మనకి చెయ్యి ఎలా ఉంటే చెయ్యి చంక భాగం కిందకి ఎక్కడ ఉందో అక్కడ చంక భాగంలో మనం ఆర్మ్ డౌన్ పెట్టుకుంటాం. ఈ లైన్ పెట్టుకుంటే క్యాప్ అనేది ఇప్పుడు మనకి క్యాప్ హైట్ అంటాం దీన్ని. క్యాప్ హైట్ అనేది మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఫిట్టింగ్ బాగుంటుంది. అలా కాకుండా కింద నుంచి 3.5 ఇలా పెట్టేసి ఇలా తీసేస్తున్నారు. అలా తీసేయడం వల్ల మనకి లాగేస్తుంది. గుర్తుపెట్టుకోండి, కొన్ని మిస్టేక్స్ ఇవేను. ఓకేనా? చిన్న చిన్నయేనండి. ఒక చూడండి, ఆర్మ్ హోల్ 8.5 ఈ విధంగా 8.5 మార్క్ చేయండి. ఇక్కడ నుంచి 1.5 మార్క్ చేయండి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ లూజ్ 5. ఓకే, 5 మార్క్ చేయండి. ఇప్పుడు ఇక్కడ 5 కానీ ఇప్పుడు మనకేంటి పైన మనం హ్యాండ్ లెంత్ 6 పెట్టుకున్నాం కదా, ఇక్కడ కొంచెం ఎక్కువే ఉంటుంది. ఎలాగో చూడండి, మనం ఇలా పెట్టినప్పుడు మీకు తెలియకపోతే ఈ లూజ్ తెలిసింది, మీకు ఈ లూజ్ తెలియలేదు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి. ఇప్పుడు మనకి ఎక్కడొచ్చింది చూడండి, ఇక్కడ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉందో చూడండి. ఓకేనా? 6.5 ఉంది. 6.5 పెట్టుకోవాలి. ఓకే, ఇలా చూసుకోవాలన్నమాట. మనకి తెలియనప్పుడు ఇలా చూసుకోవాలి. ఓకేనా? ఇలా చూసుకుని ఇప్పుడు నడుము సైజు 30 కంటే ఎక్కువ ఉందనుకోండి 1.5 పెట్టాలి. ఓకేనా? ఇలా పెట్టేసి 1.5 మార్క్ చేసుకుని ఈ విధంగా ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా పెట్టేయాలి. ఇప్పుడు మీకు డౌట్, ఇప్పుడు హ్యాండ్ జాయిన్ చేసినప్పుడు ఎప్పుడైనా హ్యాండ్కి లోపలికే వెళ్తుందండి. చూడండి, ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని ఇలా హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ విధంగా మెజర్ చేయండి. ఓకేనా? చూడండి, 8.5 వచ్చిందా? Very good. ఇదండి హ్యాండ్ పార్ట్. నేను హ్యాండ్ కట్ చేసేసి ఫ్రంట్ పార్ట్కి లోతు ఎలా తీసుకోవాలో కూడా చూపిస్తాను. ఓకేనా? మెయిన్ ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోకపోతే ఏంటంటే ఉగ్గులు వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్కి లోతు ఎంత తీయాలి అని డౌట్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచ్ తీయొచ్చు, 3/4 ఇంచు తీయొచ్చు అండి. సిచ్యువేషన్ బట్టి. వాళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉందనుకోండి 3/4 ఇంచు తీయండి. బాగా ఎక్కువ బాడీని మించి చెస్ట్ ఉందనుకోండి 3/4 ఇంచు కూడా తీయొచ్చు. లేదా చెస్ట్ నార్మల్గా ఉంది అనుకోండి 1/2 ఇంచ్ తీస్తే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు అది ఎలాగో చూపిస్తాను. ఇదిగోండి, హ్యాండ్ ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కాట్ పెట్టేసేయండి, చంకలో కాట్ పెట్టేసేయండి, సెంటర్ కాట్ పెట్టేసేయండి. ఇట్లా కాట్ పెట్టేసి ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుని డౌట్, ఇంకా మెయిన్ ఇంకొక డౌట్ ఏంటంటే ఇటు తీయాలా ఇటు తీయాలా అని డౌట్ వస్తుంది. ఎటైనా తీయొచ్చండి, తీసింది మాత్రం ఫ్రంట్ రావాలి అంతే, అది గుర్తుపెట్టుకోండి చాలు. ఓకేనా? ఇక్కడ నుంచి 1 ఇంచ్ మార్క్ చేయండి. మార్క్ చేసి మన కాట్ ఉంది కదా, ఇది కాట్ తీసుకొచ్చి ఇక్కడ ప్లేస్ చేయండి. ఓకే, ప్లేస్ చేసి ఇట్లా గోరుతో రఫ్ చేయండి. రఫ్ చేసి చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. ఓకేనా? హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేయండి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని హాఫ్ ఇంచ్కి లోతు తీసి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి టచ్ అవ్వాలి. ఓకేనా? ఇలా టచ్ అవ్వాలి. ఓకే, ఇప్పుడు ఏం చేయొద్దు, ఈ స్కేల్ని తీసుకుని ఇలా ఉంది కదా, ఇలా తిప్పేసేయండి. ఓకేనా?
ఇలా తిప్పేసి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇదండి ఫ్రంట్ పార్ట్కి లోతు తీయడం. ఎంత ఈజీగా తీసుకోవచ్చు. ఓకేనా, దీనికి ఇదైపోవాల్సిన పని ఏం లేదు. ఇట్లా హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని ఇలా తీసుకుంటే ఈజీగా వస్తుంది. ఓకే, ఇది ఫ్రంట్ పార్ట్ కాట్ పెట్టేసింది, ఇది ఫ్రంట్ అని తెలుస్తుంది. మనం స్టిచ్ చేసేటప్పుడు ఇది ఫ్రంట్కి రావాలి. ఓకే, ఇంకోటి ఏంటంటే మిస్టేక్స్ ఎక్కువ చేస్తుంది ఏంటంటే ఇది ఇంటూ మార్క్, ఇది రాంగ్ సైడ్ అంటున్నాం, అంటే దీనికి రాంగ్ సైడ్ ఇదే. మీరు ఏం చేస్తున్నారంటే మిస్టేక్స్ అంటే ఏంటంటే ఇది ఇక్కడ పెట్టేస్తున్నారు, ఇది ఇది అనుకోండి, ఇది ఇది. ఇంకోటి చూడండి మీకు చెప్పేది ఆపోజిట్ రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, ఇలా పెట్టామా, ఇంటూ మార్క్ పెట్టాం చూడండి, దీనికి ఆపోజిట్ ఇది రావాలి. ఓకే, లేదు అలా కాదంటే చూడండి ఇట్లా సైడ్కి పెట్టినప్పుడు దీనికి ఎదురుగా ఇట్లా పక్క పక్కనే రావాలి. ఇలా రెండు రకాలుగా చెక్ చేసుకోండి, అప్పుడు ప్రాబ్లమే రాదండి. ఓకేనా, ఓకే.